లెజెండ్ సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన జగపతి బాబు వరుస సినిమాలతో ఇండస్ట్రీలో దూసుకుపోతున్నారు. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన యాక్టింగ్తో అందరినీ మెస్మరైజ్ చేస్తున్నారు. ఇక సినిమాలతో పాటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న ఈ స్టార్ హీరో ఉన్నట్టుండి ఇన్స్టా స్టోరీలో ఓ వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో తను మోసపోయినట్టు చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేశారు. దాంతో పాటే నెట్టింట వైరల్ అవుతున్నారు. ఇంతకీ ఆ వీడియోలో జగపతి బాబు ఏం చెప్పారంటే, ఇటీవల రియల్ ఎస్టేట్ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో హెచ్చరించారు. ఇటీవల నేను ఓ రియల్ ఎస్టేట్ యాడ్లో నటించాను. నన్ను కూడా వాళ్ళు మోసం చేశారు. వాళ్ళు ఎవరనేది త్వరలోనే చెప్తాను. ల్యాండ్ కొనేటప్పుడు రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ నిబంధనలు తప్పనిసరిగా తెలుసుకుని జాగ్రత్త పడండి, ఎవరి ట్రాప్లో పడద్దు అంటూ ఆ వీడియోలో చెప్పుకొచ్చారు జగపతి బాబు.
అందరికీ నమస్కారం. రియల్ ఎస్టేట్ ఈ మధ్య మోసాలు జరుగుతున్నాయి అనేది అందరికీ తెలుసు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. రీసెంట్గా నేను ఒక యాడ్ చేశాను, నన్ను మోసం చేశారు, చెక్ కూడా డిజానర్ చేశారు. చెక్ రాగానే పోస్ట్లో అది కూడా పోస్ట్ చేసి వాళ్ళ వివరాలు మీకు చెప్తాను. ఏదైనా రేరా పర్మిషన్స్ అన్నీ చూసుకుని జాగ్రత్తగా ఉండండి. Thank you.
అయితే ప్రస్తుతం జగపతి బాబు షేర్ చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఆ రియల్ ఎస్టేట్ సంస్థ ఏంటని అందరూ ఆరా తీసేలా కూడా చేస్తోంది.